First ever factory outlet Mukunda Jewellery, KPHB, Kothapet, Khammam, Somajiguda, Hanamkonda.
నమస్తే సురేష్ బాబు గారు.
కీర్తి గారు నమస్కారం అండి.
ఏప్రిల్ నెలలో తులారాశి వారికి ఎలా ఉంటుందో తెలుసుకుందామండి.
మనం తులారాశి కనుక చూసుకుంటే <clears throat> ఇందులో నక్షత్రాలు 3, 4 పాదాలు, చిత్తా 3, 4 పాదాలు, స్వాతి 1, 2, 3, 4 పాదాలు, విశాఖ 1, 2 పాదాలంతా మనకి తులారాశిలో ఉంటాయి. మనం పేరు బలం ప్రకారం చూసుకుంటే వీళ్ళకి రా, రి, రు, రే, రో, తా, తి, తు, తే అన్న ఈ పేర్లు, ఈ ఫస్ట్ అక్షరం ఎవరితే కనుక బాగా పాపులర్ పిలిచే పేర్లు ఎవరన్నా ఉన్నా కానీ మనకి తులారాశి అవుతారు. మొన్న ఒకళ్ళు ఫోన్ చేశారండి, వాళ్ళ పేరు రామచంద్రరావు ఏదో సంథింగ్ పేరు చెప్పారు.
రాణి, రామ, రామ్, రామచంద్ర ఎక్కువ ఉంటారు.
పేర్లు సర్టిఫికేట్లో రామ చంద్రరావు అని ఉంది, అందరూ చందు చందు అని పిలుస్తారని ఏదో సంథింగ్ చెప్పుకొచ్చాడు. ఇప్పుడు మా సర్టిఫికేట్లో రామాతో స్టార్ట్ అయింది కాబట్టి నా పేరు రానా, చాతో స్టార్ట్ అయింది కాబట్టి నేను అక్షరం ఏది చూసుకోవాలని చెప్పేసి చంద్రాన.
చంద్రనా అని.
నేను అడిగాను, మీ పేరు ఎక్కువ ఏమని పిలుస్తారంటే చందు చందు అని పిలుస్తారండి అని చెప్పాడు. అయితే చేతలు చూసుకోవాలి, రాత కదా, కానీ సర్టిఫికేట్లో ఫస్ట్ రాశారు కదండి, ఏంటంటే కన్ఫ్యూజన్.
రామ
అందుకని క్లారిటీ గురించి మళ్ళీ ఇంకొకసారి మోస్ట్ పాపులర్ నేమ్ అంటారు, అంటే బాగా ఎక్కువగా పిలిచేవాళ్ళు ఏ పేర్లు ఎక్కువగా పిలుస్తుంటారు ఆ పేరుతో మాత్రమే ఫస్ట్ లెటర్ తీసుకోవాలి, అది సర్టిఫికేట్లో లెటర్ కాదు.
మిమ్మల్ని ఎక్కువగా
కొంతమంది ఏమంటే మా పుట్టింట్లో గాయత్రి అని పిలిచాడు, ఇక్కడ పెళ్ళైన తర్వాత జాతకాలు కలవలేదని వేరే పేరు మార్చేసి ఇలా రకరకాలు చెబుతుంటారు. నేను అడిగాను అప్పుడు, మీ అత్తవారి ఇంట్లో ఎక్కువగా మంది ఏ పేరుతో పిలుస్తారు అని, పుట్టింటి వాళ్ళు ఎక్కువ మంది పిలుస్తారు. ఓవరాల్గా మళ్ళీ పుట్టింట్లో ఎక్కువ మంది పిలుస్తారు, ఇక్కడ ఎక్కువ పిలుస్తారు.
<laughs> ఓకే,
అలా పెట్టి చూసుకోవాలంటే ఎక్కువగా బాగా పాపులర్ అనే పేరును మాత్రమే తీసుకోవాలండి, వేరే విధంగా కాదు, ఎందుకు ప్రాక్టికల్గా ఉంటుంది.
ఎస్. అయితే ఈ టాపిక్ వచ్చింది కాబట్టి సురేష్ బాబు గారు, మనం ఒక ఎపిసోడ్ చేద్దామండి పేరు బలం మీద. అంటే పెళ్ళైన తర్వాత పెళ్ళికి ముందు ఒక పేరు, జాతకాలు కలవకపోతే మార్చుకుంటారు, అది ఎంతవరకు కరెక్ట్ అట్లా నెక్స్ట్ డేస్ టు కమ్లో మనం డెఫినెట్గా ఒక వీడియో చేద్దాం.
చేద్దామండి. చాలామంది వాళ్ళకి జాతకాలు ఉండవండి, అంటే సరిగ్గా రాయకపోవటం విలేజెస్లో కొంచెము 30-40 ఇయర్స్ బ్యాక్ అంత వాళ్ళకైనా ఉండదండి.
ఉండదు, కరెక్ట్.
ఎందుకంటే నాకు కరెక్ట్గా రాయలేదు, కాకపోతే నన్ను పుట్టిన శివరాత్రి అని చెప్పేసి కొన్ని గుర్తులు చెప్పారు. అలా ట్రేస్ చేసుకొని ఆ పుట్టిన వారము శివరాత్రి అది ఎక్కడ వచ్చింది అలా పట్టుకొని రివర్స్ ఇంజనీరింగ్ చేసుకొని నేను ట్రేస్ చేసేసుకున్నాను.
మరే
మా బ్రదర్ది కూడా అంతే, మా బ్రదర్ది అయితే ఒక 2-3 ఇయర్స్ బ్యాక్ వరకు లేదు. ఆ తర్వాత మా అమ్మగారు చెప్తా ఉంటారు, ఎన్టీ రామారావు గారికి గుండెపోటు వచ్చిన సమయంలో ఏదో చెప్తూ ఉంటుంది, ఆ టైంలో పుట్టారు, ఆ టైంలో ఇలా అలా నేను మళ్ళీ రివర్స్ ఇంజనీరింగ్ చేసుకొని అలా చేసుకున్నాను.
ఆ టైంని బట్టి ఎస్టిమేషన్ వేసుకున్నారు.
అట్లా చేయొచ్చు, ట్రేస్ అవుట్ చేయొచ్చు. బట్ ఆ టైంలో ఉన్న వాళ్ళకి ఏంటంటే సర్టిఫికేట్లో ఒకటి రాస్తారు, రియల్ టైంలో ఒకటి ఉంటుంది, పేరు రకరకాలు ఉంటుంది. దీని గురించి ఒక ఎపిసోడ్ చేద్దామండి.
డెఫినెట్గా
కాల్స్ కూడా చాలా వస్తుంటాయి కదా, కన్ఫ్యూజన్ నన్ను అడుగుతూ ఉంటారు.
మరే ఎస్.
సో ఇప్పుడు మనం ఇందులో పేరు బలం, మనకి మన శ్రీరామనవమి జరుగుతుంది కాబట్టి రా అన్న పేరుతో తులారాశి కూడా స్టార్ట్ అవుతుంది కాబట్టి రామ <laughs> మనకి కలిసి వచ్చేసింది. ఇందులో గ్రహస్థితిని బట్టి మనం చూసుకుంటాం కాబట్టి సూర్య సంచారం మేషలో, బుధుడు శుక్రుడు మీనరాశిలోనే ఉన్నారండి. తర్వాత కుజుడు వచ్చినప్పుడు కర్కాటక రాశిలో ఏప్రిల్ 3 నుంచి వెళ్ళిపోయేసి జూన్ వరకు, ఏప్రిల్ మే 2 months వాళ్ళు అక్కడే ఉంటారండి. కుజ స్తంభంలో భాగంగా అక్కడ ఉంటున్నారు అనమాట. ఇందులో కర్కాటక రాశిలో ఉంటారు. ఈ యొక్క గ్రహస్థితిని బట్టి కనుక మనం చూసుకుంటే వీళ్ళకి ఎలా ఉండబోతుంది అంటే మనకి మహర్షుల సంస్కృతులు ఏం చెప్తారంటే యాత్రాం అంటే తీర్థయాత్రలు చేస్తారంట.
ఓకే.
రెండోది శుచం విజయం విపత్తిం అని చెప్తారు. అంటే వీళ్ళు ఏదో ఒక విషయంలో బాధపడుతూ ఉంటారు, బట్ ఓవరాల్గా సక్సెస్ఫుల్గా ఉంటారు. కొంచెం అనుకోకుండా వీళ్ళకి జెంట్స్ అయితే లేడీస్ ద్వారా, లేడీస్ అయితే జెంట్స్ ద్వారా ఇబ్బందులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది అని మనం చెప్పుకుంటాం అనమాట.
ఓకే.
మనం డీటెయిల్ కనుక చూస్తే వీళ్ళకి 7th హౌస్లో సూర్యుడు ఉండటం వల్ల ఏమవుతుందంటే ఇది మంచి పొజిషన్ కాదండి. ఏమవుతుందంటే మన మహర్షులు ఏం చెప్తారంటే సామంత జన విద్వేష దారాపీడ సుతామయం ఉత్సాహ భంగకారిణి గోచారిస్తే సప్తమే రవి. అంటే ఈ గోచారంలో ఏడో ఇంట్లో కనుక రవి ఉంటే ఏమవుతుందంటే సామంత జన విద్వేష అంటే వీళ్ళ కింద పనిచేసే ఎంప్లాయీస్ కానివ్వండి, తర్వాత ఏమని చెప్తారు ఇంట్లో పనిచేసే మెయిడ్స్ కానివ్వండి, కార్ డ్రైవర్లు, ఇలా మనకు సపోర్ట్ ఇచ్చే ఎవరైతే కనుక ఉంటారో వాళ్ళు మనల్ని ద్వేషిస్తారంట. ధారాపీడ సుతామయం. ఇంకేం చెప్తారు, తర్వాత భార్యాభర్తలకి పిల్లలకి ఏమన్నా ఉంటే కనుక వాళ్ళకు కూడా అనారోగ్యం వస్తుందంట. వీటన్నిటికంటే ఇంకొకటి ఏమంటే ఉత్సాహ భంగకారిణి. వీళ్ళు మంచి ఉత్సాహంగా పెద్ద ప్లాన్ చేసేసుకొని పెట్టేసుకొని ఇది చేద్దాం అది చేద్దాం అనుకో ఉత్సాహంగా స్టార్ట్ చేస్తారా, ఆ ఫస్ట్ రోజే ఆ పని ఆగిపోతుంది.
అయ్యో!
అందుకని ఉత్సాహం భంగంగా చేసే పనులు ఎక్కువగా ఉంటాయి అన్నమాట. కానీ కొంచెం ఆలోచించుకొని చేయాలి. ఇదేమైంది, ఇది తులారాశి. లాస్ట్ ఇయర్ ఈ సూర్యుడు ఎవరికి ఉన్నారంటేనండి కన్యరాశి వాళ్ళకు ఉన్నారు. కన్యరాశి వాళ్ళకి షష్టాష్టగ్రహం కూటం కూడా మొన్న ఎఫెక్ట్ వీళ్ళ మీద కూడా పడిందండి. మీకు మనం వేరే ఎపిసోడ్లో చెప్పుకున్నాం లేదు, ఐడియా లేదు. నాకు తెలిసిన నాకు బ్రదర్ కూడా అవుతారనమాట, కజిన్ బ్రదర్ అవుతారు. వాళ్ళు ఫోన్ చేసి వాళ్ళకి ఏదన్నా వస్తే నాకు ఫోన్ చేసి అడుగుతూ ఉంటారు. చూసేసి చూడు సురేష్ ఇలా వచ్చేసింది, ఏంటి ఏంటి ఏమైంది నన్ను, ఉగాదికి ఊరికి వెళ్ళారంట. ఊరి నుంచి వచ్చేటప్పటికి ఆ మెయిల్ బాక్స్ ఓపెన్ చేస్తే 8 మంది రిజిగ్నేషన్ చేస్తున్నారు. 8 మంది చూడండి, ఇదే జన సామంత జన విద్వేష. వాళ్ళ కింద స్టాఫ్ టక్కన రిజిగ్నేషన్ పెట్టేస్తారు. అంటే సపోర్టింగ్ పీపుల్ కోపం రావటము, వదిలిపెట్టపోవటం, కంపెనీ స్ట్రైకులు చేయటం, ఇవన్నీ చేస్తూ ఉంటాం. లేదంటే మెయిడ్ రాదు 2 రోజులు, టర్న్ ఫోన్ కూడా ఎత్తదు.
మరి
అందరు కామన్ ప్రాబ్లం,
చెప్పక్కర్లేదండి అది. కానీ 8 మెంబర్స్ అంటే షాక్ కదండి.
అందుకని సంథింగ్ సీరియస్ జరిగింది. ఆ తర్వాత నేను వేరే వేరే విషయాలన్నీ మాట్లాడాను. అది అందులో ఒక రీజన్ కూడాను షష్టాష్టక గ్రహం బట్టి ఓ 1 వీక్ 10 days ఏమవుతుంది ఎలా అవుతుంది ఎవరికి గెస్ట్ చేయలేము అనమాట. ఇలాంటి జరిగే అవకాశం ఎక్కువగా అబ్నార్మల్ ఫెనామినాలు జరుగుతాయి ప్రతి ఒక్కరి లైఫ్లో ఇలా ఉంటుంది. దీంతో పాటు టైర్డ్నెస్ అండ్ డిసీజులు కూడా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. సూర్యుడు వీళ్ళకి అంత అనుకూలంగా లేరు.
ఓకే.
వీళ్ళకి సూర్యుడితో పాటు కుజుడు కూడా అనుకూలంగా లేరండి. 10వ ఇంట్లో ఉండటం వల్ల ఏమవుతుందంటే ప్రొఫెషనల్ రిలేటెడ్ మ్యాటర్స్లో చాలా టఫ్ అయిన సిచ్యువేషన్స్ ఫేస్ చేస్తూ ఉంటారు. అంటే ఏమవుతుందంటే అన్కంఫర్టబుల్గా వర్క్ చేసే సిచ్యువేషన్స్ వీళ్ళ చుట్టూ ఉంటాయి.
ఓకే.
మనకి ఫస్ట్ హౌస్లో అగైన్ మనం ఇందాక మనం సూర్యుడి గురించి చెప్పుకున్నప్పుడు కూడా దీని వల్ల కూడా వీళ్ళకి కొంచెం ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి అంటే మన మహర్షులు ఏం చెప్తారంటే నిత్య క్లేశ, ఎప్పుడు ఏదో ఒక బాధపడే అవకాశం ఉంటుంది. సదా వ్యాధి ప్రాబ్లమ్స్, హెల్త్ కాంప్లికేషన్స్ ఉంటాయి. భోజన దుర్బలం, టయానికి భోజనం కూడా చేయరు. ఇంతే కాకుండా సదా సంచార ఉద్యోగం, ఉద్యోగంలో ఏంటంటే అటు ఇటు ఎక్కువగా తిరుగుతూ ఉండు కష్టపడి ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇందాకేం చెప్పుకున్నాం ఉత్సాహ భంగకారిణి, ఏదైనా పని చేస్తే డిస్టర్బెన్స్ ఉందేమో.
డిస్టర్బెన్స్.
ఇక్కడేం చెప్పుకున్నాము, ఉద్యోగంలో అతిగా అటు ఇటు కంఫర్టబుల్గా లేకుండా ఇటు అటు తిరిగే అవకాశం, ఆదరాబాదరా వర్క్ చేసుకుంటూ పడి పడి వర్క్ చేసుకుంటూ ఇటు తిరుగుతూ అటు తిరుగుతూ వర్క్ చేసే సిచ్యువేషన్స్ వీళ్ళకి ఎక్కువగా ఉంటాయి.
ఓకే.
అంతేకాకుండా కాలాతిక్రమణ భోజనం మనం లాస్ట్ టైం కూడా మాట్లాడుకున్నాము.
Yes.
టయానికి భోజనం చేయటం చాలా చాలా ఇంపార్టెంట్. ఎవరైనా టయానికి మీల్స్ స్కిప్ చేస్తున్నారంటే వాళ్ళ మీద దుష్టగ్రహ ప్రభావం ఖచ్చితంగా ఉంది. దాన్ని నెలిఫై చేయాలంటే టయానికి భోజనం తీసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. మన శాస్త్రాల్లో చాలా చాలా క్లీన్గా చెప్పారు, 1,00,000 మంది మీకు అవతల గురించి వెయిట్ చేస్తున్నా టయానికి భోజనం చేయాలి.
Yes.
చేసుకుపోతే ఏమవుతుంది, ఈ 1,00,000 మంది మీకు ఏ గురించి వెయిట్ చేస్తున్నారో ఆ పని కార్యం వాళ్ళకి సిద్ధించదంట. అందుకని చెప్పేసి టెన్షన్తో ప్రెషర్ తోటి ఈ జాబ్ ఉంటుందా పోయిద్దా ఈ టైప్ చేస్తే ఆ జాబ్ ఎప్పటికీ ఉండదండి. అందుకని అలాంటి జాబ్ ముందుగానే క్విట్ చేయటం బెటర్, మంచి పొజిషన్కి వెళ్ళిపోవటం బెటర్ అనమాట. వేరే వాళ్ళు మేము టెర్మినేట్ చేసే సిచ్యువేషన్స్ ఇవ్వకుండా.
Yes.
Of course ఈ సిచ్యువేషన్స్ ఇప్పుడు వాళ్ళు ఇవ్వకుండా కార్పొరేట్లో ఓవర్ నైట్ మెయిల్ పంపించేస్తారు. తర్వాత వీళ్ళకి శుక్రుడు 6వ ఇంట్లో ఉండటం వల్ల ఇది కూడా అంత మంచి పొజిషన్ కాదండి.
అనుకూలంగా లేదు. ఓకే.
ఈ రాశి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
ఇందులో వీళ్ళకి ఎలా ఉంటుంది, 6th హౌస్లో శుక్రుడు ఉంటే ఏమవుతుందంటే మన మహర్షులు ఏం చెప్తారంటే సంస్కృతంలో విరోధ శత్రు పీడ జ్ఞాతీనాం చ విరోధత ఆయాసో ధారాపుత్రై ద్వేష భృగునందనే. ఓకే, షష్ఠే భృగునందన, 6వ ఇంట్లో భృగు ఉంటే, భృగు అంటే శుక్రుడు కనుక ఉంటే ఏమవుతుందంటే విరోధ శత్రు విరోధం జరుగుతుందంట, శత్రు పీడాం జరుగుతుందంట, జ్ఞాతి శత్రు పీడాం జ్ఞాతీనాం కుటుంబంలో లేదంటే బంధువులతో వివాదాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆయాసో అంటే వృధాగా ఆయాసం జరగటము, అంతేకాకుండా ధారాపుత్రై ద్వేష భార్యతోటి పుత్రులతోటి గొడవలు పట్టడం ఇవన్నీ జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. బట్ ఏ ప్రకారంగా చూసుకున్నాం ఈ తులారాశి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండడం చాలా చాలా ఇంపార్టెంట్. పేషెన్స్ ఇంపార్టెంట్, ఎందుకంటే అది సహజం అండి. జనరల్గా మనకి వర్క్లో ప్రెషర్ ఏదైనా ఉంటే మనం ఆ థాట్స్ ఇంటికి వచ్చినప్పుడు ఇంట్లో పిల్లలు వాళ్ళ స్టైల్లో వాళ్ళు ఉంటారు, మనకు తెలియదు కదా ఇది.
మరే
మనం చిన్న వాళ్ళు ఏదైనా చిన్న గొడవ చేస్తే మనం ఎక్కువగా ఫ్రస్ట్రేషన్ అయ్యి వాళ్ళ మీద పట్టడం, వాళ్ళు మనకు దూరంగా పోయి కూర్చోవటం, వాళ్ళ ప్లాన్లు వాళ్ళకు మనం వాళ్ళ ప్లాన్లు పట్టుకోకపోతే, అందుకని చెప్పేసి మన ఆఫీస్లో ప్రాబ్లమ్స్ ఆఫీస్లో వదిలేసి ఇంటికి వచ్చినప్పుడు శుభ్రంగా ఫ్రెష్ మైండ్తో వాళ్ళతో వెళ్తే ఈ గొడవలు ఏమి ఉండవండి.
ఫ్రస్ట్రేట్ అవ్వకూడదు, మరి
ఎక్కువగా ఏదంటే జ్ఞాతి వీటి గురించి చూపిస్తున్నాం అనమాట.
రైట్.
అక్కడ ప్రాబ్లమ్స్ ఇక్కడ క్యారీ చేసుకుని ఇక్కడ రిలేషన్షిప్ పోగొట్టుకోకూడదు.
రైట్.
తర్వాత బట్ ఓవరాల్గా కనుక్కుంటే స్పౌస్ తోటి లవ్, రొమాన్స్, ఆస్పీషియస్ ఎక్స్పెండిచర్స్ ఇవన్నీ చూపిస్తూ ఉంది. చక్కగా ప్లాన్ చేసుకుంటే ఈ మంత్ కొంచెం పేషెన్సీగా ఉంటే బాగుంటుంది. ఎందుకంటే షష్టాష్టగ్రహం కూటమిలో ప్రాబ్లం వీళ్ళకి కూడా ఉందండి.
యా, సింహ కన్య తులాకుందని చెప్పారు మీరు.
ఎందుకంటే కొన్ని గ్రహాలు అవునండి అవునండి.
మీనం.
సో తులారాశి వాళ్ళకి కూడా పాపం గురువు కూడా అంత అనుకూలంగా లేరు మే వరకు, కాబట్టి కొంచెం పేషెన్సీగా ఉండాల్సిన మంత్ ఏప్రిల్ మంత్. కానీ trust me next month onwards వీళ్ళు ఫ్రీ అయిపోతారు కదా.
సూపర్. ఓకే, కొంచెం ఆయుష్ పోసారు.
15 days just హోల్డ్ అంతే అంతే అంతే. కొంచెం వీళ్ళకి ఒక 10 ఒక 30 days కొంచెం పేషెన్స్ సహనంగా ఉంటే ఎక్కువ విషయాలు పట్టించుకోకుండా let it go అన్నట్టు వదిలేసుకుంటూ ఉంటే బాగుంటుందండి.
రైట్. మరి నక్షత్రాల ప్రకారం ఎలా ఉందండి?
నక్షత్రాలు కనుక చూసుకుంటే ఇది కొంచెం నక్షత్రాలు కొంచెం ఇబ్బంది పెట్టే పరిస్థితుల్లోనే ఉన్నది. మనకి చిత్తా, స్వాతి, విశాఖ నక్షత్రాలు కనుక చూసుకుంటే చిత్తా వాళ్ళకి రోగము, బంధనము, అతి భయము చూపిస్తుంది, దారిద్ర్యము చూపిస్తుంది. అంటే యాక్చువల్గా నెగటివ్ లిస్టే ఎక్కువగా ఉంది.
మరి
ఒకటి ఫైనాన్షియల్ క్రైసిస్ ఉంటుంది, టూ మచ్ భయపడిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది, హెల్త్ కాంప్లికేషన్స్ కూడా ఉంది. కానీ వీళ్ళకి పాజిటివ్ ఎక్కడుందంటే ధన ప్రాప్తి, క్షేమం. ఇబ్బందులు అయితే ఉన్నాయి కానీ ఫైనల్గా ధనం వస్తుంది, క్షేమంగా ఉంటారు.
యా,
ఈ మధ్యలో ప్రాసెస్ కొంచెం ఇబ్బంది పడాలి,
ఇబ్బంది పడుతుంది. రైట్.
స్వాతి నక్షత్రం వాళ్ళకి కనుక చూసుకుంటే వీళ్ళకి కూడా సేమ్ అండి, బంధించబడినటువంటి సిచ్యువేషన్ ఉంటుంది, అతిగా భయపడతారు, దారిద్ర్యము, ఫైనాన్షియల్ క్రైసిస్ ఉంటుంది. 27వ తారీఖు వరకు హోల్ మంత్ ఉంటుంది. తర్వాత మనకి పాజిటివ్ వీళ్ళకి ఓన్లీ ఒక్కటి ఏంటంటే ధన ప్రవాహం కూడా, అది కూడా మంత్ ఎండ్లో వస్తుందండి. ఈ స్వాతి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. విశాఖ నక్షత్రం వాళ్ళకి వీళ్ళకి ధనప్రాప్తి బాగుంది. తర్వాత అతిగా భయపడే సిచ్యువేషన్స్ ఎక్కువగా ఉంటాయి, భయము బంధనం కూడా ఎక్కువగా ఉందండి. సో వీళ్ళకి వీటి ప్రకారం చక్కగా ప్లాన్ చేసుకొని అతిగా భయపడకుండా ఉండటానికి, బంధనం చేసుకోవడానికి కొన్ని పరిహారాలు చేసుకుంటే చక్కగా ఉంటుందండి.
ఎస్. మరి కొండంతలో పోయేది గోరంతలో పోవడానికి ఎలాంటి పరిహారాలు సూచిస్తారండి తులారాశి వారికి?
కరెక్ట్గా చెప్పారండి, కొండంత గోరంత. అయితే మనకి పరిహారాలు ఎంత చేసినా మనిషి అనేవాళ్ళు ఏదో ఒక రూపంలో దాన్ని అనుభవించ తప్పదండి కర్మని. ప్లానెట్స్ అంత ఈజీగా వదిలిపెట్టవు, అంటిల్ అనలేదు మన మహర్షులు అయితే కాదు. కాకపోతే అంత ఏముండదండి.
క్షమాభిక్ష అసలు లేదు.
అందులోనూ శనికి అసలు నో అండి, నో ఎక్స్క్యూజ్.
యా.
మార్స్ కూడా చాలా పవర్ఫుల్ ప్లానెట్ అండి. చాలా కనురెప్పపాట్లు ఇప్పటిదాకా బాగుంది సడన్గా అయింది అనేదానికి కారణం మార్స్ అండి. అందుకని మార్స్ గురించి కూడా ఎక్కువ చెప్పుకుంటాం. సూర్యుడు, మార్సు, తర్వాత మనకి శుక్రుడిని కూడా ఎక్కువగా చెప్పుకుంటా ఉంటాం. మనకి బుధుడి గురించి తక్కువ చెప్తాం, ఎందుకంటే బుధుడు ఎవరి పక్కన ఉంటే ఆ రిజల్ట్ ఇస్తాడు. బుధుడు ఎప్పుడు ఏదో ప్లానెట్ పక్కన ఉంటాడు, చాలా రేర్గా ఆయన ఒక్కడు ఉంటాడు, ఎప్పుడు ఏదో గ్రహం పక్కన ఉంటారు.
మరి ఓకే.
కాబట్టి ఈ మూడు ఎక్కువగా చెప్పుకుంటూ ఉంటాం. మన పరిహారాలు కనుక చూసుకుంటే బంధనము అనే సిచ్యువేషన్ ఉంటుంది. అంటే బంధనం అంటే క్లారిటీ ఉండదు, ఏ పని చేయాలి, ఏ పని చేయకూడదు, ఎలా ఉంటే బాగుంటుంది, మంచిగా ఉంటాం, చెడుగా ఉంటాం, వీటి గురించి ఎక్కువగా లెక్కేస్తూ ఉంటారు. కాబట్టి వీళ్ళు అనంత పద్మనాభ స్వామిని పెంజర్ల మనకి బెంగళూరు హైవేలో ఉంటుంది, ఒక 30 కిలోమీటర్ దూరంలో. అక్కడ ఆ దేవుడిని విజిట్ చేస్తే ఆ క్లారిటీ వచ్చేస్తుంది అక్కడ. అనంత పద్మనాభం ఇక్కడ బంధనం నుంచి అనంతంలోకి వెళ్ళిపోతారనమాట వాళ్ళు.
సూపర్.
అంతేకాకుండా వీళ్ళు లక్ష్మీ నారాయణుని ప్రార్థన చేసిన, విష్ణుమూర్తిని ప్రార్థించిన, అందులో ఇప్పుడు మనకి శ్రీరామనవమి కూడా వస్తుంది కాబట్టి ఈ పండగ సందర్భంగా వాళ్ళు కళ్యాణం చేయించిన, ఇంకోటి ఏది చేయించిన కానీ చక్కగా కలిసి వచ్చేస్తుంది. రెండోది అతిగా భయపడే సిచ్యువేషన్స్ ఎక్కువ ఉన్నాయండి. ఇలా భయం అతిగా పడుతూ ఉందంటే ఒకటి కుజుడు, కుజుడికి అధిష్టాన దేవత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, షణ్ముఖ అంటారనమాట. ఆయన్ని పూజన చేయడం ఒకటి. అంతేకాకుండా భయం పోవడానికి ఏంటంటే 2-3 రీజన్లు కూడా ఉంటాయి. దీనికి తోడు వీళ్ళకి దిష్టి, పీడలు, నరఘోష ఇవి కనుక తగిలినట్లయితే ఇవి పోవటానికి ఇంటిలో నేను అన్ని పరిహారాలు చెప్తానండి.
వాళ్ళకున్న దోషాన్ని పట్టుకొని వాళ్ళు చేసుకోవాలి. నేనేం చెప్తానంటే సిటీలో ఉండి కొంచెం పెద్దలు ఉన్న వాళ్ళు ఇంటిలో గనక వీళ్ళు చండీ హోమం చేపించుకుంటే చాలా బాగుంటుందండి. నవదుర్గల్ని కలశ స్థాపాలు పెట్టేసి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, భయాలు ఉన్నా, కోర్టు కేసులు, భార్యాభర్తల మధ్య సరిగ్గా అవగాహన లేకపోయినా కానీ చండీ హోమం ఒకటి చేసుకుంటే చాలా బాగుంటుంది.
ఓకే.
వీటితో పాటు వీళ్ళకి జనరల్గా ధన ప్రవాహం అయితే చూపిస్తూ ఉందండి. ఒకే ఒక్క రాశికి స్వాతి నక్షత్రం వాళ్ళకి ఏప్రిల్ 14th ముందు కొంచెం ధనం, తర్వాత ధన ప్రవాహం వస్తూ ఉంటుంది. ఇన్ కేస్ ఎవరికైనా కనుక ధన ప్రవాహం వీళ్ళకి రావటం లేదు అనుకుంటే కుబేరు పాశుపతం చేయించుకున్న తర్వాత 2 రోజులు విశేష పూజ ఉంటుంది. ఒకరోజు కుబేర పాశుపత అభిషేకం, దాని తర్వాత మనకి శ్రీ సూక్తం సంపుటీకరణతో కొన్ని మంత్రాలు, బీజ మంత్రాలు సంపుటీకరణ చేసి దానిలో వీళ్ళు శీఘ్రంగా ధనం రావటానికి మహాలక్ష్మి విశేష హోమం చేయించుకున్నా కానీ చాలా చక్కగా మంచి రెస్పాన్స్ కూడా వస్తుందండి. నేను చేసిన చోట మన బెంగళూరు నుంచి వాళ్ళు ఎట్లానే కొన్ని పరిహారాలు చెప్పాను అనమాట.
రైట్.
నాకు మళ్ళీ 40 డేస్ అయిపోయిన తర్వాత ఫోన్ చేసి, ఏమండి మీరు అది అన్నారు కదండి, మరి ఇంకా మనీ రావట్లేదు ఏంటండి అని అడిగారు. సర్లేండి వస్తుందిలేండి, ఓపిక పట్టండి కొంచెం అన్నాను. అయిపోయిన తర్వాత పండగకి ఏం చేశారండి అన్న, లేదండి మొన్న వెళ్ళి వెండి వస్తువులు కొనుక్కొచ్చుకున్నామండి అని చెబుతున్నారు. వచ్చేసింది కదమ్మా లక్ష్మి, వెండి వస్తువులు కొనుక్కున్నా అంటే ఒక శుభసూచకం వచ్చింది కదా.
మరి.
టైం పడుతుంది, అది 40 డేస్ 45 డేస్ కాబట్టి అలా స్లో అవుతుంది. కొన్ని పరిహారాలు కూడా వాళ్ళకి చెప్తామండి. వాళ్ళ రియల్ టైంలో ఎలాంటి ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు ఏంటి, శీఘ్రంగా ధనం రావడానికి, ధనం ఇంట్లో నిలబడటానికి కొన్ని కొన్ని సింపుల్ టెక్నిక్స్ ఇవన్నీ తెలుసుకుంటూ ఉంటే లక్ష్మి వస్తుందండి, రాకుండా ఏముండదు.
రైట్.
కాకపోతే మనం అమ్మవారిని ఇన్సల్ట్ చేస్తూ ఉంటాం.
మరి.
చాలామంది చేసే బిగ్గెస్ట్ మిస్టేక్ అదే. ఒక పక్క కావాలంటే ఒక పక్క ఇన్సల్ట్ చేస్తూ ఉంటాం, ఎలా వస్తుందండి?
మరి.
అందుకని మైండ్ సెట్ కూడా చాలా ఇంపార్టెంట్. ఇలా ఇవి ఏమైనా కనుక స్పెసిఫిక్గా మ్యారేజ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్నా, వైఫ్ అండ్ హస్బెండ్ సరిగ్గా అన్యోన్యత లేకపోయినా, డైవర్స్లు అవుతున్నా, కొంతమంది చాలా సైకియాట్రిక్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు అనమాట రాహుకేతుల వల్ల. ఏదైనా చేస్తే మనకి కనెక్ట్ అయితే వాళ్ళకి హారోస్కోప్ చూసి ఇంకా క్లారిటీగా మనం చేయొచ్చు,
గైడ్ చేయొచ్చు. Right. Thank you so much Suresh Babu గారు. తులారాశి వారికి ఏప్రిల్ నెలలో ఎలా ఉందో తెలియజేశారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.